S B eight news కి స్వాగతం.
వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో కరెంటు సమస్యలపై నేడు విద్యుత్ డీఈ కార్యాలయంలో విద్యుత్ వినియోగదారుల సమావేశం కొనసాగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా సిజిఆర్ఎఫ్ చైర్పర్సన్ లలిత మరియు ఫైనాన్స్ సభ్యులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా తాండూరు నియోజకవర్గంలో వినియోగదారులు ఎదుర్కొంటున్న కరెంటు సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వినియోగదారులకు ఇబ్బందులు కలగకుండా నాణ్యమైన ఇరవై నాలుగు గంటల కరెంటును మరియు అధిక బిల్లులను సవరించే విధంగా జిల్లా ఎస్ఈ, ఏడీ, డిఈ, ఏఈలకు ఆదేశాలు జారీ చేసి వాటికి సంబంధించిన ఫిర్యాదులను దరఖాస్తు రూపంలో తీసుకుని వెంటనే పరిష్కరించాలని సూచించారు. అయితే కొందరు విద్యుత్ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని పలువురు వినియోగదారులు ఆమెకు ఫిర్యాదు చేశారు. వినియోగదారులతో ఎలాంటి అవగాహన కల్పించకుండానే నాపరాతి పరిశ్రమలపై ఇష్టానుసారంగా విద్యుత్ బిల్లులను పెంచుతున్నారని తాండూరు స్టోన్ మర్చెంట్ అసోసియేషన్ కార్యవర్గం సభ్యులు ఫిర్యాదు చేశారు. గత మూడు నెలల నుంచి విద్యుత్ అధికారులు నూతన విధానం ప్రవేశపెట్టడంతో మీటర్ బిల్లులు నాలుగింతలు పెరిగాయని స్టోన్ అసోసియేషన్ సభ్యులు తమ ఆవేదన వ్యక్తం చేశారు. నూతన కెపాసిటర్లను ఏర్పాటు చేసుకునేందుకు కనీసం మూడు నెలలు సమయం ఇవ్వాలని కోరారు. అప్పటి వరకు అధిక బిల్లులను చెల్లించమని వారు కళాఖండిగా తేల్చారు. పాత పద్ధతిలోనే కరెంటు బిల్లులు చెల్లింపులు జరగాలని ఆమె కోరారు. ఈ సందర్భంగా ఆమె సానుకూలంగా స్పందిస్తూ మీ పరిశ్రమల సమస్యలను ఈఆర్సీ వద్ద ప్రస్తావించి పరిష్కరించేందుకు కృషి చేద్దామని అన్నారు. ఈ కార్యక్రమంలో సిజిఆర్ఎఫ్ చైర్పర్సన్ లలిత, ఫైనాన్స్ సభ్యులు మాతృనాయక్, డిఈ భానుప్రసాద్, ఏడీఈ శంకర్ నాయక్, వివిధ మండలాల ఏఈలు, విద్యుత్ వినియోగదారులు, తాండూరు స్టోన్ మర్చెంట్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
यहाँ पर आए हुए हमारे इलेक्ट्रिक डिपार्टमेंट के ऑफिसर्स को और तमाम को मैं आदाब, नमस्कार। Stone merchant association president madam, నేను తాండూరు స్టోన్ మర్చెంట్ అసోసియేషన్ ప్రెసిడెంట్. మా దగ్గర చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మా మెంబర్స్ అందరూ మీకు ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి మా సెక్రటరీ కానీ మా వైస్ ప్రెసిడెంట్ అందరు మీకు జాయింట్ సెక్రటరీ చెప్పారు మేడం. ఎందుకంటే మాకు ఈ పరిస్థితులు మా ఇండస్ట్రీ అంటే మార్బులు, అదేవిధంగా టైల్స్ వచ్చినప్పుడు మా పరిస్థితులు చాలా ఏమంటే ఫ్యాక్టరీలు నడిపిస్తున్నామంటే ఆ మినిమం ఛార్జెస్ అది కూడా రెంట్కి ఇస్తున్నామంటే అది కట్టుకున్నాలే అన్నట్ల పరిస్థితిలో మేము రెంట్కి ఇచ్చాం మేడం. కానీ ఈరోజు మాకు ఒక ఫిఫ్టీన్ థౌజండ్ బిల్ వచ్చేది ఈరోజు forty five thousand rupees bill వచ్చాయి మేడం. టూ మంత్స్ నుంచి మేము మన ఏడీ గారికి, డిఈ గారికి, ఎస్సీ సార్ దగ్గర కూడా మేము కంటిన్యూగా వెళ్తున్నాం మేడం. ఆయనక మా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్న దగ్గర వెళ్తే ఆయన ఆల్రెడీ అసెంబ్లీలో కూడా మన డిప్యూటీ సీఎం మన భట్టి విక్రమార్క సార్ గారికి కూడా చెప్పి ఇమీడియట్లీ మీ సిఎండి గారి నుంచి మాట్లాడిపించి మాకు తప్పకుండా న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు మేడం. మాకు ఒక ఈ బిల్స్ వచ్చిన దానికి మాకు కట్టే పరిస్థితి లేదు మేడం. ఆల్రెడీ మా మెంబర్స్ మొత్తం క- ఈ- ఇది వచ్చిన బిల్ కడితే సూసైడ్ చేసుకున్న పరిస్థితులు ఉన్నాయి మేడం మా మెంబర్స్ది. దయచేసి మీకు చేతులు జోడించి అడుగుతున్నాం మేడం, ఎందుకంటే ఇది మా ఫ్యాక్టరీలో ఒక ఇరవై వేల మంది బీద ప్రజలు బతుకుతున్నారు మేడం. ఆ ఆ పరిస్థితులు మొత్తం మూ మూతపడే పరిస్థితులు ఉంది మేడం. దయచేసి మాకు అబ్నార్మల్ బిల్, ఆ బిల్లు తగ్గించి మాకు ఓల్డ్ టైప్ బిల్లు కట్టుమంటే మేము మా మెంబర్స్ మొత్తం కట్టనికే తయారున్నాం. ఆ కొత్త బిల్స్ కట్టుమంటే ఎవ్వరు కట్టం మేడం. మొత్తం ఇండస్ట్రీ క్లోజ్ చేసుకొని మేము రోడ్ల మీద పడే పరిస్థితులు ఉన్నాయి, పడతాం మేడం. ఎందుకంటే మాకు తాండూరు అంటే ఆ స్టోన్ మీదనే బతికే పరిస్థితి, లేబర్లు బతుకుతున్నారు అమ్మ మేడం. ఎందుకంటే ఒక లారీ లేబర్, అన్లోడింగ్ లేబర్లు, క్వారీలో పనిచేసే లేబర్లు, ఫ్యాక్టరీలో పనిచేసే లేబర్లు, ఆ పరిస్థితిలో మాకు ఇబ్బంది పెట్టకుండా మాకు కెపాసిటర్స్ విషయంలో కూడా సిస్టమ్, ఒక సిస్టమ్ ప్రకారం మా మెంబర్స్కి కూడా మేము చెప్పాము. ఒక సిఎండి సార్ కూడా అడిగాము. ఒక త్రీ మంత్స్ మాకు టైం ఇస్తే మేము ఆల్రెడీ కంపెనీ వాళ్ళ నుంచి ఎవరెవరికి ఎంత ఎంత ఇస్తారంటే వాళ్ళు వీక్లీ ఒక ఫోర్ ఫైవ్ ఇస్తామని మాకు కెపాసిటర్స్ చెప్పారు మేడం. అది మేము ఒక త్రీ ఫోర్స్ కంపెనీ వాళ్ళకి ఇద్దాం. ఇస్తే మాకు అన్ని ఒక మా తాండూరులో ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ వరకు యూనిట్స్ ఉన్నాయి మేడం. ఆ దానికి మేము చేసుకుంటా పోతే మాకు త్రీ మంత్స్ తగ్గుతుంది మేడం. త్రీ మంత్స్ మాకు టైం ఇప్పియండి. అదేవిధంగా హామీ కూడా ఇచ్చారు సార్ మన సిఎండి గారు కూడా, తప్పకుండా మీకు త్రీ మంత్స్ టైం ఇస్తామని. ఇప్పుడు బిల్స్ విషయంలో ఎందుకంటే ఒక వన్ టూ డేస్ పోతే మాకు బిల్లు కట్టుమని మా డిఈ సాబ్ కానీ ఏడీ సాబ్ కానీ మాకు ఒత్తిడి తీసుకొని వస్తారు. మా మీ లైన్ మెన్ వాళ్ళు వచ్చి డిస్కనెక్షన్లు చేస్తారు మేడం. అది చేయకుండా మాకు పాత పద్ధతిలో మా మెంబర్లకు ఆ బిల్ కట్టుమంటే మేము కట్టడానికి సిద్ధం ఉన్నాం. లేదు వాళ్ళు వచ్చి మా మీద దౌర్జన్యం చేసి డిస్కనెక్షన్లు చేస్తామంటే మా దగ్గర సూసైడ్ ఏమైనా జరిగిందంటే ఆ బాధ్యత మా డిపార్ట్మెంటే ఉంటుందని మేము చెప్తున్నాం మేడం. దయచేసి మీరు మాకు అది సాయం చేయండి, మా ఇండస్ట్రీకి సాయం చేయండి. మేము కూడా తప్పకుండా ఒక త్రీ మంత్స్ లో మీకు ఇబ్బంది లేకున్నట్ల అన్ని విధాలుగా మేము కూడా సాయం చేస్తామని నాకు ఈ అవకాశం ఇచ్చిన డిపార్ట్మెంట్ వాళ్ళకు మా మెంబర్స్కి అందరికీ ధన్యవాదాలు. మేడం కూడా తప్పకుండా డి గారికి చెప్పి ఆ బిల్స్ नहीं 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 मैडम देखो मैडम यही मैडम बोले अभी अभी बोलते हैं मैडम बोले.
మేము పై ఆఫీసర్స్ దగ్గరికి తీసుకెళ్తాము. పై ఆఫీ- మీ ఇష్యూ మేము పై ఆఫీసర్స్ దగ్గరికి తీసుకెళ్తాము, ఈఆర్సీ దగ్గరికి తీసుకెళ్తాము, చైర్పర్సన్ గారితో మాట్లాడతాము. మీరు కూడా రండి, మీరు కూడా మాట్లాడండి, సార్ని కలుద్దాం.
మీరు ఎప్పుడు తీసు మీరు ఎప్పుడు రమ్మంటే మేము వస్తాం, మీతో పాటు మేము కూడా వస్తాం, మా రిప్రజెంటేషన్ ఇస్తాము.
మీరు ఎప్పుడైనా రావచ్చు.
త్రూ మీ మీ మాకు మీ ద్వారా కూడా మీరు ఎప్పుడు రమ్మంటే రేపు రమ్మన్నా.
ఎందుకంటే సార్ చెప్పినట్ల సిఎండి సార్ కూడా డాటా తీసుకుని రండి. ఇంకా కొన్ని ఫ్యాక్టరీలు కూడా వాళ్ళు కెపాసిటర్ మన లిడ్ బ్లాక్ దానికి చేసేది ఉంది, అది కూడా చేస్తామంటే మేము కూడా ఎస్సీ గారికి చెప్పాము, సరే సార్ చేసుకోండి, మీరు చేసుకొని వెళ్ళండి, కానీ మాకు ఉన్న పరిస్థితుల్లో మాకు పాత పద్ధతిలోనే ఉంటే బాగుంటుందని చెప్పాం మేడం. దయచేసి మీరు టైం ఇస్తే మీరు ఏ రోజు రామంటే మేము మా ఎమ్మెల్యేకి మేము మెయిన్ బాడీ మేమందరం మీ దగ్గర వస్తాం మేడం. క్వారీ అసోసియేషన్ ప్రెసిడెంట్ కూడా ఉంటారు, స్టోన్ మర్చెంట్ నుంచి మేమందరం ఉంటాం మేడం. దయచేసి మీరు టైం ఇవ్వండి, ఎందుకంటే ప్లీజ్ మేడం మీరు మా పరిస్థితులు ఒక మాట అంటే మీరు ఒక మాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఇస్తారంటే మా ఇండస్ట్రీకి మేము తీసుకొని వెళ్తాం మేడం. మా పరిస్థితులు ఏం లే, మేడంకి రిక్వెస్ట్ చేస్తున్నాను, అక్కడ చూడండి మేడం మా పరిస్థితులు ఏమున్నాయని.
One minute, one minute. యాక్చువల్గా మా ఫోరం జ్యూరిస్డిక్షన్లోకి రాదు. మీరు ఇంతమంది వచ్చి మీ ప్రాబ్లమ్స్ చెప్పుకుంటున్నారు కాబట్టి మేము పేషెంట్స్తో విన్నాము, విని ఈఆర్సీ నోటీస్కి తీసుకెళ్తామని చెప్పాము. మీరు డీటెయిల్గా రిప్రజెంటేషన్ ఇస్తే అది కూడా మేము ఈఆర్సీ నోటీస్కి తీసుకెళ్తాము. మీరు డైరెక్ట్గా కూడా ఈఆర్సీ దగ్గరని చైర్పర్సన్ గారిని కలిసి మాట్లాడవచ్చు. యాక్చువల్గా ఇది ఇష్యూ ఇక్కడ మా ఫోరం పరిధిలో లేదు. వేరే ఇష్యూస్ ఉన్న వాళ్ళవి వాళ్ళ పాపం వెయిట్ చేస్తున్నారు. మీరు మీతో ఆల్రెడీ ఇంతసేపు మాట్లాడాము, రిప్రజెంటేషన్ తీసుకుంటామని చెప్పాము. మీరు వెళ్ళి ఆ రిప్రజెంటేషన్ రెడీ చేసుకొని తర్వాత సబ్మిట్ చేసేయండి. ఓకేనా?
Okay okay thank you ma'am, thank you.
Thank you.
Stone association తరపు నుంచి మేము ఎస్సీ గారు, మేము ఎమ్మెల్యే గారిని కలిసాము. మన వీళ్ళు వీళ్ళు కూడా ఉన్నారు. సేమ్ టైం సిఎండి గారితో కూడా మాట్లాడారు. ఈ బిల్లు విషయం మాట్లాడారు, లీడ్ బ్లాక్ రిమూవల్ దాని గురించి మాట్లాడారు. ఏమన్నారంటే దాంట్లో కొన్ని సర్వీస్ అయినాయి, కొన్ని కాలేదు. అయిపోయిన తర్వాత వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు. ఇది గవర్నమెంట్ లెవెల్లో డిస్కషన్ నడుస్తూ ఉంది, పవర్ మినిస్టర్ వ్యూలో కూడా ఉంది. సో మనం ఇది అయిపోయిన తర్వాత అది గవర్నమెంట్ లెవెల్లో వాళ్ళు తీసుకుంటారు. ఇక్కడ మన చిన్న మర్చెంట్స్ ఉన్నారు, చిన్న అసోసియేషన్స్, చిన్న ఇండస్ట్రీస్ ఉన్నాయని చెప్పి వాళ్ళ నోటీస్లో ఉంది. సో మీరు కంగారు పడాల్సిన పని లేదు. అయిపోయిన తర్వాత ఇది గవర్నమెంట్ లెవెల్లో తీసుకున్న డెసిషన్. ఇది ఇక్కడ మన సీజీఆర్ఎఫ్ చైర్మన్ గారు కానీ, ఎస్సీ గారు కానీ, డి గారు కానీ తీసుకునే డెసిషన్ కాదు ఇది. గవర్నమెంట్ లెవెల్లో పాలసీ డెసిషన్ ఇది. ఎలక్ట్రిసిటీ రెగ్యులేషన్ కమిషన్ గవర్నమెంట్ సంప్రదించి ఇచ్చిన డైరెక్షన్ అనమాట అది. సో దాని ప్రకారం వాళ్ళు యాక్ట్ అవుతారు, కంగారు పడాల్సిన పని లేదు. మీ ఇంకా మీ వేరే ఇష్యూస్ ఏమైనా ఉంటే కనుక మీరు రిప్రజెంట్ చేయండి. ఇప్పుడు మన అసోసియేషన్ తరపున చెప్పిన ఇష్యూస్ ఏమైనా ఉంటే కనుక వాళ్ళు లెటర్ రాసేసి పర్సనల్గా మేడం గారికి ఇస్తామన్నారు. అసోసియేషన్ వాళ్ళతో పాటు మేము కూడా వెళ్తాం, ఎస్సీ గారు మేము కూడా వెళ్తాం, ఇస్తాము. సో అసోసియేషన్ వాళ్ళు మీరు కంగారు పడకండి, అవి రిప్రజెంటేషన్ మీరు సెపరేట్గా ఇవ్వండి. ఇంకా వేరే ఇండివిజువల్ కన్జ్యూమర్స్ ఇండివిజువల్గా ఏమైనా గ్రీవెన్సెస్ ఉంటే కనుక వాళ్ళు దయచేసి రిప్రజెంట్ చేసుకోండి. Thank you.
కన్స్యూమర్లకు గుడ్ మార్నింగ్. అయితే అందరిది ఒకటే సమస్య, మేజర్ సమస్య ఇదే ఉంది కాబట్టి మేడం, సబ్మిషన్ ఏంటంటే తీసు ఇది మనం జూలై నుంచి ఇస్తున్నాము. అప్పటికి మేము జూలై నుంచి నోటీసులు రెండు మూడు నెలలు ఇచ్చాము. ఇచ్చినప్పుడు అడిగిన వాళ్ళకి నోటీసులు అంటే కన్జ్యూమర్లకు, కన్జ్యూమర్ ఉంటే కన్జ్యూమర్కు, లేదంటే మీ రిప్రజెంటేటివ్ ఎవరు ఉంటే అక్కడ ఇచ్చి వెళ్ళాము. అడిగిన వాళ్ళకి అక్కడే చెప్పారు. ఇది మరి ఆ మీకు తెలియదని అంటే మనం వచ్చి ఇక్కడ ఏ ఉంటాడు, లైన్ మ్యాన్ తెలియకుండా ఏ ఉన్నాడు, ఏడి ఉన్నారు, డివిజన్ డి గారు కూడా ఇక్కడే అందుబాటులో ఉన్నారు. అందరూ మీకు ఎప్పుడైనా కస్టమర్ కస్టమర్ ఫ్రెండ్లీగా మీరు అడిగితే చెప్పగలుగుతాం. మీరు ఆ నోటీసులు ఇచ్చినాకనే మొదలు పెట్టాం మేడం. మొత్తం పదకొండు వందల మంది సర్వీసులలో దాదాపు యాభై అరవై మందికి అబ్నార్మల్ బిల్స్ వచ్చినాయి ma'am. There are good consumers who are maintaining power factor lagging ఉన్న వాళ్ళలో కూడా చాలామంది they are maintaining. ఒక యాభై నుంచి వంద లోపే ఇలా వచ్చేటి. మీరు అన్నట్టు ఏపీఎఫ్లు ఆరుగురు ఉంటే రోజుకు ఆరు పెట్టినా ఈ పాటికి అయిపోతుండేది. మరి వాళ్ళు వస్తే కనుక హైదరాబాద్ నుంచి కానీ లోకల్గా నుంచి మాట్లాడుకుంటే ఫస్ట్ అవి టేకప్ చేస్తే మిగతా వాళ్ళ తర్వాత చేసుకున్నా ఏం కాకుండా ఉండేది. బిలో హండ్రెడే ఉన్నాయి అరౌండ్. మీరు సిక్స్ అన్నా కూడా ఒక వన్ మంత్లో అందరు చేసేస్తారు వాళ్ళు. ప్రాబ్లమాటిక్ ఉన్న కన్జ్యూమర్లో ఒక యాభై నుంచి వంద లోపే ఉన్నారు, వాళ్ళకి చేస్తే అయిపోతుంది. మిగతా వాళ్ళు they are maintaining power factor.
మీకు ఎక్కడి నుంచి వచ్చాయి?
అయితే మనం ప్రొసీజర్ ప్రకారమే ఫాలో అయ్యాలి.
అవునండి, మేము అడిగేది కన్జ్యూమర్స్ అడిగేది మీరు ఎందుకు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు,
చెప్పండి. ఇది ఇది ఈఆర్సీలోనే
ఎక్కడి నుంచి వచ్చాయి మీకు గైడ్ లైన్స్, ఎవరు చెప్తే ఇది చేస్తున్నారు,
మనకు జూలైలో వచ్చింది మేడం. జూలై నుంచి సర్వ్ చేస్తున్నాము.
ఎవరు ఇచ్చారు మీకు గైడ్ లైన్స్ ఇట్లా చేయమని?
కంపెనీ ఈఆర్సీ నుంచి వచ్చింది. ఈఆర్సీ తర్వాత కార్పొరేట్ ఆఫీస్ నుంచి, సిఎండి నుంచి, డైరెక్టర్ కమర్షియల్ నుంచి, సి కమర్షియల్ నుంచి కూడా ఇన్స్ట్రక్షన్లు వచ్చాయి. తదనుగుణంగానే మనం ఆల్రెడీ ఈఆర్సీకి ఇచ్చిన ఒక పేపర్లో పడింది. తర్వాత ఇండివిజువల్గా కూడా ఒకరికి ఇవ్వాల్సిందే అని చెప్పి నోటీసులు, ఎందుకంటే ఇండివిజువల్గా నోటీస్ లేకుంటే మీరు కూడా ఎక్కడికన్నా పోయి రిప్రజెంట్ చేస్తారన్న ఇదిలోనే ప్రతి ఒక్కరికి తీసుకొని అక్నాలజ్మెంట్ తీసుకున్నాక we have started ఈ రీప్రోగ్రామింగ్. డిసెంబర్ డిసెంబర్లోంచి స్టార్ట్ అయింది మేడం. నవంబర్ ఎండింగ్ నుంచి స్టార్ట్ అయిపోయింది మనకి. ఫేజ్డ్ మేనర్, ఎవరికి ఎన్ని రోజులు ఎవరిదైనా మూడు నెలలు తొంభై రోజుల గడువు తీరినాకనే వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాము, చేస్తున్నాము. ఈ లోపల వచ్చి అయితే వీళ్ళకి తెలియదని కూడా మన దగ్గర రిప్రజెంట్ చేయడానికి వచ్చారు అసోసియేషన్ వాళ్ళు. సార్ ఎలాబొరేటెడ్గా చెప్పినాం సార్, ఎంఆర్టీడీ వీళ్ళందరం కూడా ఏపీఎఫ్సి మాడ్యూల్స్ పెట్టుకోవాలని, అసలు ఎందుకు వస్తుంది అనేది ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాము. ఈ ప్రెసిడెంట్, సెక్రటరీ, ఇంకా కొంతమంది వీళ్ళ రిప్రజెంటేటివ్ ఐదారుగురు వచ్చారు. వీళ్ళకు ఎందుకు చేస్తున్నామంటే ఇది మన ఒక్క కంపెనీ, మన ఒక్క జిల్లాలోనే కాదు, అన్ని జిల్లాలలో చేశారు. అ- అదే సెట్ ప్రొసీజర్ ఏది ఉంటే అదే విధంగా ఫాలో అవుతూ మన దగ్గర కూడా చేశాము. కాకుంటే అర్థం కాకుండా కొంతమందికి అర్థం కాకుండా ఉన్నందుకు మా దగ్గరకు వచ్చారు, ఎక్స్ప్లెయిన్ చేశాము. మీరు కూడా మీ వాళ్ళందరికీ చెప్పుకుంటారని నేను అనుకుంటున్నాను. ఈ
ఇప్పుడు యాభై అరవై మందికి అయితే బిల్లింగ్ ఎక్కువ వచ్చింది కదా సార్, దానికి తగ్గిస్తారా?
వచ్చింది వచ్చింది తగ్గించేదానికి మనకు ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళు అత సార్.
మాకు కావాల్సిన అదే సార్. ఇప్పుడు అది మీరు అన్ని ఆన్సర్లు కరెక్ట్ ఇస్తుండ్రు.
చాలా మందికి కూడా ఎందుకు వస్తుందో కూడా తెలియదు. మీరు ఎందుకు వస్తుంది, ఎందుకు చేస్తున్నారు, దానికి సొల్యూషన్ ఏంటో చెప్పండి. క్యాంప్ పెట్టాము ఇక్కడ, దానికి రీజనబుల్ సొల్యూషన్ ఏమి ఇవ్వగలుగుతారో అది ఇవ్వండి. ఇంకేం చేయాలనేది కౌంటర్ వేయడం కాదు మీరు చేసేది. వాళ్ళు వాళ్ళు సడన్ గా వచ్చింది వాళ్ళకి అంత బిల్లు, వాళ్ళు పే చేయలేరు కదా.
ఇంకో మేడం,
చెప్పండి.
అది ఎక్కడి వరకు వెళ్ళారు ఈ ఇష్యూలు?
ఇంతకు ముందు సార్తో మాట్లాడారు.
ఇంకా
ఆ సార్ సార్ వాళ్ళతో మా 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 అసోసియేషన్ నుంచి వెళ్ళాము, మాట్లాడాము.
ఆ, ఆ పైన సార్ దగ్గరికి వెళ్ళలేదా?
వాళ్ళంతా క్లియరిటీగా మాకు మా క్లియారిటీ రాలేదండి. మా మెంబర్స్కి క్లియారిటీ రాలేదు,
ఆ, ఇంకా పైకి వెళ్ళలేదా మరి మీరు? మీరు పెద్ద అసోసియేషన్ కదా, ఇంకా అంతకన్నా పైకి వెళ్ళి మాట్లాడలేదా?
వెళ్ళలేదండి. అవును, మా మా
చేయడానికి ఫోరంకి పవర్స్ లేవు. సో మేము రిప్రజెంట్ చేస్తాం ఈఆర్సీ చైర్పర్సన్ గారితో కూడా. మీరు రిప్రజెంటేషన్ రాసివ్వండి, డీటెయిల్డ్ గా డీటెయిల్ గా మొత్తం రాసివ్వండి. మేము చైర్పర్సన్ గారితో మాట్లాడతాం, రిప్రజెంట్ చేస్తాం మీ తరఫున. మీరు కూడా రిప్రజెంట్ చేయొచ్చు వెళ్ళి ఈఆర్సీకి. ఆల్రెడీ పెద్ద లెవెల్లో ఆల్రెడీ రిప్రజెంట్ చేశారు, ఈఆర్సీతో కూడా మీరు రిప్రజెంట్ చేయొచ్చు, మేము కూడా చెప్తాము. సో మీరు డీటెయిల్ గా రాసివ్వండి.
కాదు, మా దగ్గరికి ఇచ్చినప్పుడు, ఎస్సీ గారి దగ్గరికి ఇచ్చినప్పుడు కూడా నో రిజల్ట్. ఉన్న ఫ్యాక్ట్ ఏంటంటే ఇప్పుడు ఏదైతే ఉందో పాలసీ మ్యాటర్స్ అది కరెక్ట్గా మీరు ఈఆర్సీకి మీ అసోసియేషన్ తరఫున not only మీరు ఓన్లీ తాండూరు ఒకటే కాకుండా స్టేట్ వైడ్ మొత్తం ఉంటుంది. మీ దగ్గర ఉన్న ఇండస్ట్రీస్ వాళ్ళు పక్కన కూడా ఉంటారు.
లేదు, ఖమ్మంలో కూడా నేను కాంటాక్ట్ చేశాను.
అందరు కలిసేసేసి మీరు ఈఆర్సీలో మాకు వన్ రూపీ రావాల్సింది ఫోర్ రూపీస్ బిల్లు వస్తుంది, అబ్నార్మల్గా ఫోర్ టైమ్స్ ఇంక్రీజ్ అయింది, దాన్ని తగ్గించడానికి ఇచ్చేయండి అని చెప్పేసి మీరు ఈఆర్సీకి ఫైట్ చేస్తే కరెక్ట్గా గైడ్ లైన్స్ ఇస్తారు.
అవును,
వాళ్ళు ఆల్రెడీ ఈఆర్సీ గైడ్ లైన్స్ ప్రకారము జూలై నెలలో త్రీ మంత్స్ నోటీస్ ఇష్యూ చేయండి అని చెప్పారు. ఎస్సీలకు ఏఈలకు వాళ్ళకి ఇచ్చారు. జూలైలో మీకు నోటీస్ ఇష్యూ చేసి ఉంటారు.
ఆ సబ్జెక్టే మనకు తెలియదండి నిజంగా చెప్పాలంటే.
అందరి గ్రూప్గా ఒకటి ఆల్రెడీ ఇచ్చారు, మీ రిప్రజెంటేషన్ పైకి చేశారు, ఇచ్చారు మేడం.
సార్కి ఇచ్చాను సార్, మీకు కూడా
ఇది వాళ్ళకు పైన కమర్షియల్ వింగ్లో డిస్కస్ చేశాము. బట్ మేము కూడా వెయిటింగ్ ఫర్ the instruction. సమస్య మనం మా లెవెల్లో కూడా లేదు కాబట్టి వచ్చిందాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం మేము. ఇన్స్ట్రక్షన్లు మీరు రిప్రజెంట్ చేశారు, ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడారు మేడం, నాతో మాట్లాడారు, సిఎండి గారితో కూడా మాట్లాడారు.
మీకు డిస్కనెక్షన్ చేయొద్దని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయా?
ఇంకా రాలేదు రాలేదు మేడం, అట్లా రాలేదు. అదే we are also waiting, ఇంకా టైం ఉంది. మేము కూడా మళ్ళీ ఒకసారి పర్సూ చేసుకొని
సార్ మీకు సిఎండి గారు మీకు
లాస్ట్
ఆ, పోయి ఇచ్చాము ఇచ్చాము ఇచ్చాము
సిఎండి గారు వచ్చారు, మీకు చెప్పారు మీరు రండి, అది డాటా మొత్తం తీసుకురండి, తాండూరు ఇష్టం ఉంది, అది ఏముంది నేను
అవును
తీసుకెళ్ళారా మరి
చేస్తాను.
అవును మేడం,
సీఎండి గారి దగ్గర
గారు మేము కూర్చొని ఆయన కాల్లో కూడా మాట్లాడిపించాము.
టెక్నికల్ సబ్మిట్ చేశాం,
చెప్పారా?
మాట్లాడు ఇచ్చాం మేడం.
అవును చెప్పండి సార్.
We are waiting.
మీరు ఒకసారి కలవండి సీఎండి గారిని, కలిసి మాట్లాడండి పై లెవెల్.
ఆ గుంపుకైతే వద్దండి, దయచేసి దయచేసి కూర్చోండి. సరే అండి, వాళ్ళు నిలబడిన తర్వాత కాదు, గ్రూప్గా అయితే డిస్కస్ చేసి అయిపోయింది. సరే మీరు కూర్చోండి, ఒకరు కూర్చోబెట్టండి.
వస్తాం సార్.
సబ్రాజ్ బయట వాళ్ళు సత్తేనే ఎవరికుంటే ఒక్కరికి రమ్మనండి, ఒక్కరే ఇది చేయాలి. కూర్చోండి. చెప్పేసేసి రిప్రజెంటేషన్ ఇచ్చుకొని ఫోటో తీసుకోండి, నో ప్రాబ్లం. కానీ నిలబడొద్దండి. మీ ప్రాబ్లమ్స్ దానికి మీ ఆధార్ కార్డు ఒకటి కావాలి, కరెంట్ బిల్ ఒకటి కావాలి.
విలేజ్ అయినా కానీ ఎవరో ఒకరు వస్తారు. ఆ- ఆ- ఆధార్ కార్డు కావాలి, ఆధార్ ఐడి కార్డు కావాలి.
मैं तमाम मेंबरों से अदबन गुजारिश करता हूँ कि आप लोग अपने।
రెస్పాండ్ కాదు మేడం.
ఎవరు?
డౌన్ అయ్యి గారు నేను ఇప్పటికి ఇప్పటికి నైన్ మంత్స్ రెస్పాండ్ కోసమని అసలు ఫోన్ ఎత్తాడు మేడం.
టౌన్ ఎవరు? ఏ మీరేం రెస్పాండ్ అవ్వట్లేదని చెప్తున్నారు?
అసలు ఎప్పుడు ఫోన్ ఎప్పుడు ఎత్తాడు, రెస్పాండ్ ఇవ్వడు అసలు. ఎవరు డబ్బులు ఇస్తే అలాగే మాట్లాడతాను. మీరు మా దానికోసం మీకు ఎన్నిసార్లు కాల్ చేస్తాం రెస్పాండ్ కోసం సార్, రెస్పాండ్ కోసం మీకు ఇచ్చాము, ఇంతకు ఇచ్చాము.
ఏంటి ఏంటి ప్రాబ్లం మీది? మాకు ఇవ్వండి. ఫోన్లు ఎత్తండి కాస్త, కన్జ్యూమర్స్ ఫోన్లు ఎత్తాలి.
అసలు ఫోన్ ఎత్తాడు మేడం అసలు.
మీరు రిప్రజెంటేషన్ ఇచ్చారా?
ఇంతగానో బిజీ ఉంటుంది కదా మేడం. మేడం ఆ, ఇచ్చారు ఇచ్చారు మేడం, ఇచ్చారు.
ఇచ్చారా మాకు రిప్రజెంట్? ఓకే
చూస్తామండి, నో ప్రాబ్లం, ఇది చేసేసి.
ఇస్తామని చెప్పారు.
చెప్పారా? ఓకే.
ఆ, మాకు మాకు మాత్రం మా ఇక్కడ మినిస్ట్రీ నుండి, గవర్నమెంట్ నుండి వచ్చింది. అఫీషియల్గా మాత్రం ఈ రోజు వరకు మాకు ఆర్డర్స్ రాలేవు ఓల్డ్ బిల్లింగ్ అని చెప్పేసి మేము చెప్పినాం, ఆల్రెడీ చెప్పినాం.
సో పెద్ద లెవెల్లో డిస్కషన్ నడుస్తుంది దీని మీద, గవర్నమెంట్లోనే నడుస్తుంది
గవర్నమెంట్ అసెంబ్లీలో కూడా చెప్పారు. మీరు ఎక్కడి వరకు వెళ్ళారంటే అంతవరకు వెళ్ళాము.
కదా. ఇది ఈ ఫోరం ఈ ఫోరం ఉన్నది ఓన్లీ మీ bills, meter changes, delaying services, other quality of supply, వాటికి అవి అలాంటివి సాల్వ్ చేయడానికి ఫోరం ఉంది. ఇది పెద్ద ఇష్యూ కాబట్టి గవర్నమెంట్లో నడుస్తుంది. గవర్నమెంట్కి ఎగ్నెస్ట్గా మేము వెళ్ళలేం కదా. ఈఆర్సీ ఇచ్చిన టారిఫ్ ఆర్డర్ ప్రకారం డిస్కమ్ చేస్తుంది ఈ బిల్స్ అనేవి. సో ఇది పెద్ద లెవెల్లో డెసిషన్ తీసుకున్నారు. సో మేము వాళ్ళకి రిప్రజెంట్ చేస్తాం. ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి మా పరిధిలో మాకు పవర్స్ లేవు. సో మేము రిప్రజెంట్ చేస్తాం, మేము మాట్లాడతాం ఒకసారి.
అంటే మా కంప్లైంట్ ఇక్కడ అవేర్నెస్ కాలేదు కాబట్టి ఈ ప్రాబ్లం ఎక్కువ అవుతుంది.
అది అంతా మీరు రాసివ్వండి, రాసివ్వండి అదంతా మేము అదే మీకు సడన్ గా all of a sudden excess bills వస్తాయన్నప్పుడు
కాదండి, అది రాసిస్తాం. అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టలేదు మెయిన్, ముఖ్యంగా అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టకపోవడము. ఇంకొకటి సార్, ఎస్సీ గారు చెప్పారు యాభై అరవై మంది ఉన్నారు అన్నారు.
ఓకే,
యాభై అరవై మందికి అబ్నార్మల్ గా లక్షల పైన తేడా ఉంది, డెబ్బై ఎనభై వేలు లక్ష రూపాయల తేడా.
అది అది నేను ఒప్పుకుంటున్నాను,
అయితే ఆరు వేలు బిల్లు వచ్చే వారికి పన్నెండు వేలు కూడా అది అబ్నార్మలే.
మేము ఒప్పుకుంటున్నాము దాన్ని.
ఆ చిన్న అమౌంట్ కనిపిస్తుంది చిన్నదే, అటువంటివి కూడా ప్రతి యూనిట్ లో ఉంది.
All of a sudden all
అయితే ఆరు వేలు ఎనిమిది వేలు ఉన్న వాళ్ళకి పదిహేను వేలు కూడా అది వాళ్ళకి అబ్నార్మలే.
okay, abnormal abnormal
నలభై వేలు వచ్చే వారికి లక్ష వచ్చింది. లీడ్ బ్లాక్ ఎట్లా ఓపెన్ అవుతుందో ప్రతి మీటర్లో ప్రాబ్లం వస్తుంది.
okay
capacitors correct గా పెట్టుకోమన్నారు. కరెక్ట్ ఇన్ని రోజుల నుంచి మాకు పిఎఫ్ వన్ వస్తుంది, ఏ విధంగా మెయింటైన్ చేసామో మళ్ళీ అదే విధంగా మెయింటైన్ చేయడానికి పోయాము, అదే విధంగా మెయింటైన్ చేయడానికి పోయాము. కాకపోతే ఆ విధంగా మెయింటైన్ చేసినా కూడా ఆ లీకేజ్ అంతా పిఎఫ్ లోపల కరెక్ట్ గా లోడ్ తీసుకున్నప్పుడు ఎంత తీసుకోవాలి, ఎంత చేయాలి, కెపాసిటర్ కెపాసిటీ ఎంత ఉండాలి అనేది మాకు మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎస్సీ గారు చెప్పారు, కాదని లేదు, ఏపీఎఫ్సి ప్యానల్ దీనికి సొల్యూషన్ ఏపీఎఫ్సి ప్యానల్ అని చెప్పి తెలిసింది.
okay
మా స్టేట్ ఆర్గనైజేషన్ వాళ్ళు కూడా ఏపీఎఫ్సి ప్యానల్స్ కంపల్సరీ పెట్టుకోవాలన్నారు. అయితే ఇక్కడ ఏపీఎఫ్సి ప్యానల్ పెట్టుకోవాలన్నా కూడా దానికి కూడా అరవై వేలు, డెబ్బై వేలు, తొంభై వేలు ఒక ఏపీఎఫ్సి ప్యానల్. నాలుగు వేలు, ఆరు వేలు, ఎనిమిది వేలు, పదివేలు బిల్లు వచ్చేవాడికి అరవై వేలు, ఎనభై వేలు పెట్టాలన్నా కూడా కొంచెం బర్డెనే అవుతుంది.
అదే నేను చెప్పేది గవర్నమెంట్.
మీతోని హంబుల్ రిక్వెస్ట్ ఏమంటే, కేడబ్ల్యూహెచ్ పాత రీడింగ్ ఎట్లా ఉండే ఆ రీడింగ్ ప్రకారం అప్ టు కనీసం మార్చ్ ఏప్రిల్ వరకు మాకు టైం ఇస్తే, పాత రీడింగ్ ఏమంటే కేడబ్ల్యూహెచ్ రీడింగ్ ఎట్లా ఉంది దాని ప్రకారం బిల్లింగ్ చేస్తుంటే మాకు అందరికీ న్యాయం ఉంటుంది. ఎందుకంటే యావరేజ్గా బిల్లింగ్ వచ్చేది ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటే ఇప్పుడు వన్ రూపీ వస్తుంది మాకు. అంటే ఫోర్ టైమ్స్ ఆల్మోస్ట్ మాకు బిల్ అందరికీ ఆల్మోస్ట్ అందరికీ అదే బిల్ వచ్చింది ఇప్పుడు. ఇంకొకటి మేడం, మీ డిపార్ట్మెంట్ నుంచి ఎప్పుడైనా చూడండి, మాకు బిల్ తక్కువ వస్తే బ్యాక్ బిల్లింగ్ చూస్తారు మీరు. ఇప్పుడు అబ్నార్మల్ బిల్లింగ్ వస్తే ఎట్లా చూడ ఎట్లా చూస్తారు మీరు చెప్పండి. ఇప్పుడు ఒకవేళ మా యూని మా ఇండస్ట్రీ ఇప్పుడు సిక్స్ మంత్స్ నుంచి యావరేజ్ ఒక ట్వంటీ థౌసండ్ బిల్ వస్తుంది, ఫార్టీ థౌసండ్ బిల్ వస్తుంది అనుకోండి. ఒకటే నెల ఒక పదివేలు పదివేలు బిల్ వస్తే డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మొత్తం చెక్ చేసి బ్యాక్ బిల్లింగ్ చూసుకొని యావరేజ్గా బిల్లింగ్ చేసి పంపిస్తారు. ఇప్పుడు అబ్నార్మల్ బిల్లింగ్ అయింది మొత్తం almost four times five times billing అవుతుంది. ఇంకొకటి, మీరు నోటీస్ ఇచ్చినప్పుడు సార్ ఏమన్నారు, ఈ కేడబ్ల్యూహెచ్ వల్ల మీకు పిఎఫ్ వన్ మెయింటైన్ చేయాలి, దాని ప్రకారం కెపాసిటర్ కూర్చోబెట్టమని చెప్పినారు. ఆల్మోస్ట్ ఇక్కడ ఇండస్ట్రీ వాళ్ళు fifty percent more than fifty percent కొత్త కెపాసిటర్ ఆల్రెడీ ఇన్స్టాల్ చేసుకున్నారు మేడం నోటీస్ వచ్చిన తర్వాత. అయినా కూడా పిఎఫ్ మెయింటైన్ కావట్లే. మళ్ళీ దానికి పరిష్కారం ఎస్సీ సార్ దగ్గర మీటింగ్ ఉండే లాస్ట్ నెల, అక్కడ ఏమన్నారు వాళ్ళు, ఈ కెపాసిటర్స్తోని ఒకవేళ మీకు కాకపోతే మీకు బెస్ట్ సొల్యూషన్ ఏపీఎఫ్సి ప్యానెల్ కూర్చోబెట్టండి, that that will be the final solution అని అన్నారు. అంటే ఆల్మోస్ట్ అది పెట్టుకుంటే మీకు ఆ పిఎఫ్ మెయింటైన్ అవుతుంది, మీ రీడింగ్ కూడా సరిగా అయిపోతుంది, బిల్లింగ్ కూడా నార్మల్ అవుతుంది అని చెప్పాను. ఆ ఏపీఎఫ్సి ప్యానల్ కోసం మేము ఇప్పుడు almost four five times Hyderabad పోయడం జరిగింది మేడం. ఇక్కడైతే ఎవరు ఇన్స్టాల్ చేయట్లే ప్యానల్స్. హైదరాబాద్ పోయి మేము అన్ని ప్యానల్స్ ఎవరెవరు ఇన్స్టా ఏమంటే మ్యానుఫ్యాక్చర్ చేస్తారు వాళ్ళ దగ్గర రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు వారంకి ఒక్కొక్క కంపెనీ ఫోర్ ఫైవ్ ప్యానల్స్ ఇవ్వగలని అంటుంటారు. ఎందుకంటే వాళ్ళు కూడా కొత్త కాన్సెప్ట్ ఇది, మా ఇండస్ట్రీకి రావడం, వాళ్ళు చూడడం, ఎంత కావాలి, ఎన్ని పెట్టాలి అన్ని వాళ్ళు కూడా సర్వే చేసి ఇప్పుడు ఇప్పుడు జస్ట్ స్టార్ట్ చేసినారు. నిన్న ఒక ఏపీఎఫ్సి ప్యానల్ ఇన్స్టాల్ అయింది కోకట్ రోడ్లో. వాళ్ళకి కూడా కొంచెం టైం కావాలి అన్ని ప్యానల్ సెట్ చేయాలంటే. మీతోని హంబల్ రిక్వెస్ట్ మేడం, కేడబ్ల్యూహెచ్ పాత రీడింగ్ ఏముంది అది ఒకవేళ మీరు కంటిన్యూ చేసి ఒక త్రీ ఫోర్ మంత్స్ టైం ఇస్తే ఆల్మోస్ట్ ఇండస్ట్రీలో ఇప్పుడు మాకు పరిష్కారం ఏపీఎఫ్సి ప్యానల్ ఒకటే కనిపిస్తుంది మేడం, పిఎఫ్ మెయింటైన్ చేయాలంటే. దానికి టైం కావాలి మాకు. మాకు టైం కావాలంటే మీరు కొంచెం పర్మిట్ ఇస్తే మంచిగా ఉంటుంది. Thank you.
చెప్తే మాకు అర్థమై దాని ముందర దాని ప్రకారమే నడుస్తుంది.
టైం అడుగుతున్నారు మేడం, దానికన్నా ఎక్కువ అవుతుంది ఇప్పుడు. అంత ప్యానల్ అన్ని ఫిట్ కాదు ఇప్పుడు. దానికోసం ఏం చేయాలా? ఇంకొకటి, ఇప్పుడు యాక్సెస్ బిల్స్ ఉన్నాయి, వచ్చినాయి, దానికి దీనికి సొల్యూషన్ ఏమిటి? దానికి మనం సమాధానం కావాలి.
సొల్యూషన్ కావాలి అంతే. ఆల్రెడీ ఎక్సెస్ బిల్ వచ్చింది అంతే. మీరు.